అది నందిపల్లె అనే గ్రామం. కాని ఆ ఊరు చాలా ఏళ్ల క్రితం వరదల వలన రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి తూర్పువైపు నందిపల్లె, మరొకటి పడమర వైపు నందిపల్లెగా మారింది. ఆ రెండు వైపులకి మధ్యలో ఒక పెద్ద చెరువు ఆ ఊరికి ఈ ఊరికి అడ్డుగా ఉంటుంది. ఒక రోజున తూర్పువైపు ఉన్న రామయ్య, కేశవుడు పొలానికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు.
హరే కేశవ, మనకి ఎంత పెద్ద చెరువు పక్కనున్నా కూడా మనకి నీళ్ల బాధ తప్పటం లేదురా. పొలానికి నీళ్లు కావాలంటే వర్షం పడాలి, కానీ మనూర్లో వర్షం పడితేనేగా. అవునరా రామయ్య, అదే పక్కూర్లో అయితే కునుకు లేకుండా వర్షాలు, పైగా వాళ్ళకి ఎండ బాధ కూడా ఉండదు. కానీ మనకి మాత్రం ఒక పక్క ఎండ, మరొక పక్క నీళ్లు లేక కష్టాలు. ఏమోలేరా, వాళ్ళకంటే ఎత్తైన కొండ పక్కనే ఉండటం వల్ల వర్షాలు పడుతున్నాయి, దానివల్ల వాళ్ళకి నీటి కొరత లేదు. మనకి కష్టాలు ఎప్పుడు తప్పుతాయో ఏంటో, ప్రభుత్వం మన బాధను ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏమో. ఏమీ కాదులేరా, మనకంటూ ఓ రోజు వస్తుందిలే.
ఇలా తూర్పు నందిపల్లె వాళ్లకి ఎండ కష్టమైతే పడమర నందిపల్లె వాళ్లకి వరదలు కష్టం. ఒక రోజున పడమర నందిపల్లె గ్రామానికి చెందిన పుల్లయ్య, వెంకటేశం అనే ఇద్దరు అడవికి వెళ్తూ,
అరే, మనకి వరదలు ఏటా వస్తానే ఉన్నాయి, పంటలు మునిగిపోతున్నాయి, పైగా మధ్యాహ్నానికే ఊరు మొత్తం చీకటవుతుంది. అవును పొల్లయ్యా, ఏం చేద్దాం, మన ఊరికి ఈ కొండే శాపం అనుకుంటా. పద త్వరగా, అసలే సమయం చాలా గడిచిపోయింది. అడవిలో పొలాలు దొరుకుతాయో లేదో మరి. ఎంత పెద్ద అడవిలో దొరకకుండా ఉంటాయా? అటు చూడు, ఆ చెట్టుకి నీ జాంకాయలున్నాయో, పదగోద్దాం.
అలా ఇద్దరూ కలిసి జామకాయల్ని సీతాఫలాల్ని కోసుకుని ఇంటి మార్గానికి బయలుదేరారు. అలా రెండు నందిపల్లె గ్రామాల పరిస్థితులు ఒక్కోలా ఉన్నాయి. ఇక ఒక రోజున సాయంత్రం వేళ తూర్పు నందిపల్లెలో రామయ్య, కేశవుడు పొలాల దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
కేశవ, ఇలాగే ఉంటే మనం ఎప్పటి వరకు కష్టపడతామో తెలీదురా. నిజమేరా, పక్కూర్లో వాళ్ళకి వరదల కష్టం ఉన్నా వాళ్ళకు కనీసం నీళ్ళొస్తున్నాయి. మనకి అండలతో అన్నీ ఎండిపోతున్నాయి. పైగా వాళ్ళకి అడవి దగ్గరలోనే ఉన్నారు, పళ్ళు పొలాలు దొరుకుతున్నాయి. మనకు ఆ భాగ్యం కూడా లేదే. ఓ పని చేద్దామా, ఆ చెరువులో నుంచి ఏదైనా నీళ్లు మళ్లించే మార్గం ఆలోచిద్దామా? అబ్బో, అదో మంచి ఆలోచనే. కానీ వాళ్ళు ఒప్పుకుంటారా? మనము వాళ్ళం ఏళ్ల తరబడి ఇడిపోయాంగా.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వాళ్ళ ఊరి కష్టాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక పడమర నందిపల్లె గ్రామానికొస్తే పుల్లయ్య అలాగే వెంకటేశం ఊరు పెద్దతో మాట్లాడాలనుకుంటారు.
వెంకటేశం, ఇవాళ మన ఊరి పెద్దకి మనం పడుతున్న కష్టాలని చెప్పి పరిష్కారం అడగాలరా. మన సమస్య తీరుతుందనుకుంటున్నావా? ఇన్నేళ్ల నుండి జరిగేది మన ఇద్దరం ఆపగలమా? ఏం కాదురా, పద. ఇట్టాగే ఉంటే మనకి పరిష్కారం దొరుకుద్దా ఏంటి?
అలా ఇద్దరూ ఊరు పెద్ద దగ్గరికి చేరుకున్నారు.
దండాలయ్యా. ఆ చెప్పు వెంకటేశం, ఏంటి ఇద్దరూ పనిగట్టుకొని మరీ వచ్చారు నా దగ్గరికి? ఏదైనా సమస్య ఉందా? అయ్యా, మనం ఇట్టా వరదలతో మునిగిపోతా ఉంటే జీవితం అంతా ఎటో పోతుందయ్యా. అయితే ఇప్పుడు నువ్వేం చెప్తున్నావురా? మనమేం చేయగలం? ప్రకృతి తన పని తాను చేసుకుంటూ పోతుంది. వర్షాన్ని ఆపగలమా? లేదు కదా. అలాగని ఆ కొండని కొట్టగలమా? అదీ లేదు. ఇంకేం చేద్దాం? మనం ప్రకృతికి విరుద్ధంగా ఏమీ చెయ్యలేం. అయ్యా, నాదొక విన్నపం. తూర్పు నందిపల్లి వాళ్ళు నీళ్లు లేక పంట లేక బాధపడుతున్నారు. ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు గెలిచి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే సరిపోద్ది కదయ్యా.
వెంకటేశం మాటలు విని ఊరు పెద్ద కాసేపు ఆలోచించాడు. అతనికి అనిపించింది,
ఇంతకాలం మనం తూర్పు వాళ్లతో దూరంగా ఉన్నా నిజానికి వాళ్ళు మనలాంటి వాళ్లే. మనకి వరదల కష్టం, వాళ్ళకి ఎండల కష్టం. ఒకే నది పక్కన పుట్టి పెరిగిన మనం శాశ్వతంగా ఇలా విడిపోయి బ్రతకలేం కదా. వెంకటేశం, నువ్వు చెప్పింది నిజమే. కాని ఇన్నేళ్ల విభేదాల తరువాత వాళ్ళు మనపై నమ్మకం ఉంచుతారా? మనతో కలుస్తారా? అయ్యా, ఓసారి ప్రయత్నం చేస్తే తప్పే ఉంటుందయ్యా. కనీసం మనం సాయం కోరితే వాళ్ళు కూడా ఆలోచించక మానరని అనుకుంటున్నానయ్యా. సరే, అలా అయితే రేపే తూర్పు నందిపల్లికి వెళ్ళి వాళ్ళ పెద్దలతో మాట్లాడదాం. ఇరువురి సమస్యలకు ఒకటే పరిష్కారం కనుక్కుందాం.
మరుసటి రోజు ఉదయం పడమర నందిపల్లె ఊరు పెద్ద పుల్లయ్య, వెంకటేశం ముగ్గురూ కలిసి తూర్పు నందిపల్లె వైపు బయలుదేరారు.
అయ్యా పదండయ్యా, పడవెళ్తుంది. ఆ వెంకటేశం పద, చాలా రోజులైంది పడవ ప్రయాణం చేసి
అని పడవెక్కి తూర్పు నందిపల్లికి చేరుకున్నారు. వాళ్ళ రాకను చూసిన రామయ్య, కేశవుడు దూరం నుండే వాళ్ళను చూసి ఆశ్చర్యపోయారు.
అరే కేశవా, చూడు చూడు, పడమరోళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. ఏదైనా గొడవకొచ్చారా ఏమో. ఏమోరా, కానీ చూత్తంటట్టగా అనిపించటంలా. ఆయన మనమేం చేశామని గొడవకొత్తారు
అని విషయం తెలుసుకోవడానికి దగ్గరకు వెళ్లారు.
ఏంటి పుల్లయ్యన్నా, ఈరోజు మీ దారి మా ఊరేపు మళ్ళింది? రామయ్య, మా ఊరికి మీ ఊరికి కొన్ని సమస్యలున్నాయి. వాటి నుంచి తప్పించుకోవడానికి మార్గాల గురించి మీ ఊరి పెద్దలతో మాట్లాడాలని ఇలా వచ్చాం. రామయ్య, కేశవ, మీతో మన సమస్య పంచుకోవడానికే వచ్చాం. మరి చెప్పండయ్యా, మీ ఊరికి నీళ్లు బాగా ఉన్నాయని మాకు తెలుసు. కానీ మిమ్మల్ని వరదలు బాధిస్తున్నాయి కదా. అవును రామయ్య, వరదల వల్ల పంటలు మునిగిపోతున్నాయి. మీ ఊరికి ఎండ కష్టం, మా ఊరికి నీటి కష్టం. మనం చేతులు కలుపుకుంటే ఇరువురి కష్టాలు తగ్గుతాయి. చెరువులోంచి మీ పొలాలకి నీళ్లు మళ్లించొచ్చు. అదే నీటిని మేం కూడా నియంత్రించగలిగితే వరదలు తగ్గుతాయి.
అబ్బో, ఇదే మేము నిన్న ఆలోచించాం. మీరు చెప్తున్నారంటే మనూరికి మీ ఊరికి కలిసి ఓ పథకం వేసుకోవాలి.
అలా రెండు ఊరు పెద్దలు రైతులు కలిసి పెద్ద చెట్టు కింద కూర్చుని చర్చ మొదలుపెట్టారు. తూర్పు ఊరు పెద్ద భూషణం,
చూస్తుంటే ఇద్దరికీ సమస్యలున్నాయి. ఇద్దరం కలిసి ఏదైనా మార్గం వెతుకుదాం. కానీ ఇద్దరం కలిసి పని చెయ్యాలి. అయ్యా, రెండూర్లు కలిసి పనిచేద్దామయ్యా. కానీ మీరు పంట పొలాల కోసం చెట్లను నరికితే మాత్రం మేము ఊరుకోం. ఎందుకంటే మేమెన్ని ఆపదలొచ్చినా చెట్లు నరకకూడదని నియమం పెట్టుకున్నాం. అంటే పుల్లయ్యన్న, నీ ఉద్దేశమేంటి? చెట్లు నరకటం వల్లే వర్షం పట్టం లేదనా? కేశవ, ఆగు, నేను మాట్లాడుతున్నాను గదా. సరే, మీరు చెప్పింది మాకు నిజమే అనిపిస్తుంది. ఇవాల్టి నుండి మీ ఊర్లో వరదల వల్ల వచ్చే నీరు మా ఊర్లోకి రావటం కోసం కాలువలు తవ్వుదాం. అప్పుడు మీరు వరద బారి నుంచి తప్పించుకుంటారు, మేము నీళ్ల బారి నుండి తప్పించుకుంటాం.
అలా రెండు ఊర్లు కలిసి ఒప్పందం కుదుర్చుకున్నాయి.
ముసలవ్వ శేషమ్మ చీకట్లో కూర్చొని తన దగ్గరున్న దీపాలు అమ్ముతూ ఉంటుంది. కాని రోజుకి ఒక్కరో ఇద్దరో మాత్రమే ఆమె దగ్గరికి వచ్చేవారు. ఒకరోజున ముసలమ్మ వాళ్ల వీధిలో రాత్రి సంత జరుగుతూ ఉండగా,
నా దగ్గరేమో చాలా దీపాలున్నాయి. ఇదే మంచి సమయం దీపాలు అమ్ముకోవడానికి. ఎందుకంటే దగ్గరలోని దీపావళి పండగుంది. అందరూ తమ ఇళ్లల్లో మట్టి దీపాలు పెట్టుకుంటారు. ఈవేళ ఎలాగో సంత జరుగుతుంది. నా ఇంటి ముందే దీపాలు అమ్ముకుంటే నాకు కూడా డబ్బులు వస్తాయిగా
అని ఇంటి ముందే దీపాలమ్మాలి అనుకుంటుంది శేషమ్మ.
రండి బాబు రండి, రెండు మట్టి దీపాలు ఒక్క రూపాయి మాత్రమే
అని గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. కాని శేషమ్మ ఇంటి ముందర మొత్తం చీకటిగా ఉండటంతో అటువైపు ఎవ్వరూ రావటం లేదు.
అయ్యో, ఇక్కడ చీకటిగా ఉండడం వల్ల ఎవరో కూడా ఇక్కడికి రావట్లేదు. దీపం వెలిగిద్దామంటే నా దగ్గర నూనె లేదు. నూనె కొనటానికేమో డబ్బులు కూడా లేవు
అని ఎంతో బాధపడుతూ ఉంటుంది శేషమ్మ. అప్పుడే అటువైపుగా తెలివి తక్కువ రామయ్య వెళ్తూ ఉంటాడు. ముసలమ్మ దిగులుగా ఉండటం రామయ్య చూస్తాడు. పాపం, ఈ ముసలవ్వ ఇంటి దగ్గర చీకటిగా ఉండటంతో ఎవ్వరూ ఇక్కడికి దీపాలు కొనటానికి రావటం లేదు. ముసలమ్మని చూస్తే జాలేస్తుంది. ఈమె కోసం ఏదో ఒకటి చేసి వ్యాపారం మంచిగా జరిగేలా చూడాలి అని ఆలోచనలో పడతాడు రామయ్య. అప్పుడే ముసలమ్మ తినటానికి ఇంట్లోకి వెళ్తుంది. చీకటి పోయి వెలుగు రావాలంటే అక్కడ ఏదైనా దీపం గాని లాంతర్ గాని పెట్టాలి. నా దగ్గర ఇప్పుడు లాంతర్ లేదు, కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఉంది. ఈ రూపాయికి కాస్త నూనె కొని దీపం వెలిగిస్తే అక్కడ వెలుగొస్తుంది కదా అని వెంటనే వెళ్ళి నూనె కొని అక్కడ దీపం వెలిగించి అక్కడి నుంచి ఇంటి మార్గం పట్టాడు. మార్గ మధ్యలో ఊరి వాళ్ళందరూ నన్ను తెలివి తక్కువవాణ్ణని అమాయకున్నని అంటారు. కానీ నా తెలివిని ఎక్కడైనా ఉపయోగించాలంటే నాకేమో చాలా భయం.
అందుకే ఇప్పుడు కూడా ముసలవ్వ లోపలికి వెళ్ళినప్పుడే అక్కడ దీపం వెలిగించొచ్చాను అని తనలో తాను అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. అలా కాసేపటికి ముసలవ్వ భోజనం చేసి బయటకు వస్తుంది.
ఏంటి విచిత్రం, ఈ దీపాన్ని ఎవరు వెలిగించారు? దేవుడు నా కష్టం చూసి ఎవరినో దీపం వెలిగించమని పంపినట్లున్నాడు. లేకపోతే నేను అన్నం తినొచ్చేవరకు ఎవరు తిరగని ఈ చీకటి ప్రదేశంలో దీపం ఎట్ట వెలుగుతా ఉంటది
అని తన మనసులో తాను అనుకుంటూ ఉండగా అప్పుడే కనకయ్య అనే వ్యక్తి దీపాలు కొనటానికి అక్కడికి వస్తాడు.
రా బాబు రా, ఒక రూపాయికి రెండు దీపాలు
అని అంటుంది. అవ్వా, నాకు నాలుగు దీపాలివ్వండి, మంచివివ్వండి. ఈ మట్టి దీపాల కోసం ఊరు మొత్తం తిరిగాను, కానీ ఎక్కడా దొరకలా. చివరికి ఈ సంతకొచ్చాను, ఇక్కడా దొరకలేదు. తర్వాత మీ దీపాల కొట్టు కనిపించింది. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఇక్కడికి వచ్చేశాను.
అవునా బాబు, ఇవిగో తీసుకో, నీదే మొదటి బోని. ఇంకా ఎవరికైనా దీపాలు కావాలంటే నా గురించి చెప్పయ్యా.
తప్పకుండా ముసలవ్వ, ఇదిగో డబ్బులు తీసుకో అని డబ్బులిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఆ రోజు సంతలో ముసలవ్వ మట్టి దీపాలన్నీ అమ్ముడుపోయాయి.
అమ్మయ్య, చాలు ఈ జీవితానికి దీపాలన్నీ అమ్ముడుపోయాయి. దీనికి కారణం ఈ దీపాన్ని వెలిగించడమే. ఎవరు ఈ దీపాన్ని వెలిగించారో గాని వాళ్ళకి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. ఎట్టాగో దీపాలు అయిపోయాయి. రేపుదయమే లేచి ఇంకా కొన్ని దీపాలు తయారు చేసుకుని అమ్మాలి.
అలా దీపాలన్నీ అమ్ముడుపోయిన సంతోషంతో శేషమ్మ మరుసటి రోజు చెయ్యబోయే పనుల గురించి ఆలోచిస్తూ నిద్రపోతుంది. అలా రాత్రి గడిచింది. మరుసటి రోజు ఉదయం శేషమ్మ కొత్త దీపాల్ని తయారు చేసి సంతకు సిద్ధమవుతుంది.
నిన్నట్లాగానే ఇవాళ కూడా వ్యాపారం బాగా జరిగితే నేను అనుకున్నట్లుగా దీపావళికి ఒక పది మందికి అన్నం పెట్టొచ్చు. అయినా నా వ్యాపారం నిన్న బాగా జరిగిందని అందరి కళ్ళు నమ్మటి దీపాలపైన పడ్డాయి. ముందు నా వ్యాపారానికి దిష్టి తీసుకోవాలి.
అని కొబ్బరికాయతో దిష్టి తీసింది. అప్పుడే అటువైపు ఇంటికి వెళ్తున్న రామయ్య దారిలో కొంతమంది ముసలమ్మ వ్యాపారం గురించి మాట్లాడుకోవటం వింటాడు. యామయ్య, నిన్నటి సంతలో ఆ ముసలమ్మకి భలే గిరాకీ అయిందంటగా. వ్యాపారం బాగా జరిగిందని ఆ ముసల్దో తెగ మురిసిపోతుంది. అవునవును, ఎవరో మహాత్ముడు ఆవిడ కొట్టు ముందు దీపం వెలిగించాడంట. ఆ వెలుక్కి జనమాగి దీపాలు కొన్నారంట. ఆ దీపం వల్లే ఆవిడ పంట పండింది. పోనీలే, అలాగైనా ముసలవ్వ ఈ వయసులో ఎవరిని ఆశ్రయించకుండా వ్యాపారం చేసుకుంటుందిగా. ఆ అవును, కానీ నిన్న మూడు బుట్టల దీపాలు అయిపోయాయంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇందులో ఆశ్చర్యపోవడానికి ఉంది, దీపావళికి అందరూ ఇంట్లో మట్టి దీపాలు పెడతారు, అందుకే అన్నీ అమ్ముడుపోయినాయి. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చాటు నుంచి వింటాడు రామయ్య. నా జీవితానికి ఇది చాలు. నా తెలివిని ఎవరు గుర్తించబోయినా దాని ఫలితం ఎంత గొప్పగా ఉందో. ఒక్క రూపాయి నూనె నా ఆలోచన ఆ ముసలమ్మ కళ్ళల్లో వెలుగు నింపింది. కానీ ఒకవేళ నా సంగతి అందరికీ తెలిస్తే రామయ్యకి ఇప్పుడు తెలివి వచ్చిందేమో అని నవ్వుతారో ఏమో. అందుకే ఈ సాయం నాలో రహస్యంగానే ఉండిపోవాలి.
అని తన తెలివికి తానే మురిసిపోతూ రామయ్య ఇంటికి చేరుకుంటాడు. ఇక శేషమ్మ విషయానికొస్తే ఆమె దృష్టంతా వ్యాపారంపై లేదు, ఆ దీపం ఎవరు వెలిగించారు అనే దానిమీదే ఉంది.
ఈ దీపాలు, ఈ డబ్బు, ఈ సంతోషం అంతా ఆ ఒక్క దీపం వెలిగించిన పుణ్యాత్ముడు వల్లనే వచ్చింది. ఆయన్ని కలవకుండా నేను ఎలా ఉంటాను? ఎవరు దీపాన్ని వెలిగించింది? అసలు ఎక్కడున్నాడు? నాకు వెలుగు చూపిన దేవుడు ఎవరో
అని అనుకుంటూ వీధిలో వెళ్తున్న ప్రతి ఒక్కరిని ఆరా తీయటం మొదలుపెడుతుంది.
నాయనా, నిన్న రాత్రి మా ఇంటి ముందు దీపం వెలిగించింది ఎవరు? దయచేసి చెప్పగలరా?
తెలీదవ్వా, చీకట్లో ఎవరో వచ్చి వెలిగించుంటారు. అంత మంచి చేసిన వాళ్ళు తామే చేశామని చెప్పుకోరులే.
కాదు బాబు, ఆయన ఒకసారి చూసి చేతులెత్తి దండం పెట్టాలి. నా జీవితంలో ఇంతటి మేలు నాకెవరూ చేయలేదు.
ఏమో అవ్వా, నాకైతే తెలీదు. ఇక ఈ చుట్టుపక్కల వాళ్ళని అడుగు, వాళ్ళకేమన్నా తెలుసేమో మరి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఆ ముసలవ్వ చాలామందిని ఆరా తీసింది. కానీ ప్రతి ఒక్కరూ తమకు తెలియదు అని చెప్తారు. అలా రోజులు గడుస్తున్నాయి. శేషమ్మ దీపాల వ్యాపారం బాగా జరుగుతుంది. రోజుకి డబ్బులు కూడా బాగానే సంపాదిస్తుంది. ఓ రోజున శేషమ్మ,
నేననుకున్న డబ్బు కంటే ఎక్కువ డబ్బులే వచ్చాయి. ఈసారి ఎట్టాగైనా ఓ పది మందికి దీపావళి రోజున మంచి వంటలు చేసి పెట్టాలి
అని అనుకుంటుంది. అలా కొన్ని రోజులకి దీపావళి పండుగ రానే వచ్చింది. ముసలమ్మ తన ఇంట్లో చాలా రకాల వంటలు చేస్తుంది. అలా మధ్యాహ్నం అయ్యింది
వంటలన్నీ పూర్తయిపోయినాయి. వెళ్ళి ఎవరినైనా పిలిచి పెట్టాలి
అని బయటకు వెళ్తుంది. కాని ఎవ్వరూ కూడా అటువైపు కనిపించరు.
ఏంటి ఇటువైపు ఎవరు వెళ్ళట్లేదు
అని అనుకుంటూ ఉండగా అప్పుడే రామయ్య వాళ్ళమ్మ రాములమ్మతో అటువైపుగా వెళ్తూ ఉంటాడు.
బాబూ బాబూ, ఒకసారి అట్ట రండి అయ్యా.
ఏంటవ్వా చెప్పండి.
బాబూ, ఈవేళ దీపావళి. నేను ఎప్పటి నుండో ఓ పది మందికి అన్నదానం చేయాలనుకున్నాను. మీరిద్దరొచ్చి ఇవాళకి నా ఇంట్లో భోజనం చెయ్యండి.
ఆ సరేనవ్వా
సరే, ముందు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి.
అని అనగానే ఇద్దరూ కాళ్ళు కడిగి లోపలికి వెళ్తారు. ముసలవ్వ తాను చేసిన వంటలన్నీ ఇద్దరికీ వడ్డించింది. రామయ్య ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే, ఆహా, ఎంత రుచిగా ఉన్నాయవ్వ నీ వంటలు. వీటిందేంటంటే చచ్చిపోయిన మా బామ్మ గుర్తొస్తుంది. అది కూడా ఇంతే రుచిగా వంటలు చేసేది
అవునా, సరే ఇంకొంచెం వేసుకో
అని వడ్డించింది సంతోషంతో శేషమ్మ. అలా రామయ్య వాళ్ళమ్మ రాములమ్మ ఇద్దరూ కడుపు నిండా భోజనం తింటారు. అవ్వా, చాలా రోజులైంది ఇలా తృప్తిగా అన్నం తిని. ఇవాళ నీ పుణ్యమాని ఇంత మంచి భోజనం తిన్నాను.
అవునా, ఇదంతా నేను ప్రేమతో వంట వండడం వల్లే బాబు. ఈరోజు ఇలా నేను పది మందికి అన్నం పెడుతున్నానంటే దీనంతటికీ కారణం ఆ రోజు ఎవరో ఒక వ్యక్తి దీపం వెలిగించడం.
దీపమా? నాకేం అర్థం కావట్లేదవ్వా
అది చాలా పెద్ద కథలయ్యా
అని జరిగిందంతా చెప్తుంది శేషమ్మ.
ఇది బాబు అసలు జరిగిందంతా.
సరేనవ్వా, ఇంక మేం వెళ్ళాలి అని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతారు. ఈ అవ్వ ఆ రోజు నేను వెలిగించిన దీపాన్ని ఇంతలా గుర్తుపెట్టుకుని తలుచుకుంటుంది. చాలు, నా వల్ల ఒక్కరైనా బాగుపడ్డారు అని అనుకుంటాడు. అలా రామయ్య వెలిగించిన ఒక్క దీపం వల్ల ముసలమ్మ జీవితమే మారిపోయింది.